సైడ్ నిలబడుకుంటు
కృష్ణారెడ్డి గారు కలిసి వారిని గజమాలతో సత్కరిస్తున్నారు.
సమయం చాలా తక్కువ ఉందండి. ప్రతి ఎంపీడీ సభ్యులుగా గతంలో పోటీ చేస్తున్నారు. కరివేముల సూరి సుజిత్ వీరందరూ కూడా కొంచెం ముందుకు వస్తే కృష్ణారెడ్డి గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం, ఆహ్వానించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్థానిక నెల్లూరు గ్రాండ్ హోటల్ దగ్గర కోవూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటామని చెప్పని ముందుకు రావడం చాలా శుభపరిణామం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ కుటుంబం గురించి ప్రతి ఒక్కరూ చేతులు.
ఈరోజు ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో కోవూరు పంచాయతీలో కాటంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు, అలాగే జ జక్కంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు సమక్షంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్లో ఉన్న కార్యకర్తలు, లీడర్సు అందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సో వారి సమక్షంలో ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు మా మీద ఉన్న అభిమానంతో వాళ్ళు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చూపించిన ఈ అభిమానానికి నేను ఒకటైతే చెప్పగలను, నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోతానని, అదేవిధంగా నేను ముందు చెప్పినట్టు అవినీతి రహిత కోవూరుని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరొకసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ, కొత్తగా టీడీపీలో జాయిన్ అయిన కార్యకర్తలకు అందరికీ చెప్తున్నాను, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి
Nellore grand hotel Nellore
నెల్లూరు గ్రాండ్ ఆత్మీయ సభ జరగబోతుంది కాబట్టి అందరినీ అక్కడికి విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, విడవలూరులో జాయినింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను తొందరగా బయలుదేరుతున్నాను. మరీ ఒకసారి కోవూరుకు వచ్చి మీ అందరినీ కలిసి పేరు పేరున మీ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను తెలుపుకుంటాను.